కాంగ్రెస్ గవర్నమెంట్ శ్రీరామ అనే విధంగా చేస్తున్న సందర్భంలో మరి బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు మరి కొన్ని కొన్ని సిగ్గులు చేస్తులకు వాళ్ళు కోరుకోవడం చాలా మరి సిగ్గుచేటైన విషయం. ఏదైతే రాష్ట్రం రాష్ట్రం ఏర్పడ్డాక ఈ రాష్ట్రంలో మిగులు బడ్జెట్ ఉన్న తర్వాత ఏదైతే మరి బీఆర్ఎస్ పార్టీ ఏర్పడిన తర్వాత పదేళ్ల కాలంలో ఈ రాష్ట్రాల బడ్జెట్ ఏడు లక్షల కోట్ల అప్పులకు ముంచిన ఏడు లక్షల కోట్ల అప్పులకు ముంచినటువంటి మరి ఘనత వారిగా మరి దాన్ని మరి చేయించుకు ఒక్కొక్కటిగా చేసుకుంటూ పోతున్నాం. గౌరవ పెద్దల శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమ్సాగర్ వారు ఈ యొక్క నియోజకవర్గంలో గత ముప్పై ఏళ్ళుగా ఎన్నడూ లేనటువంటి అభివృద్ధిని మనం చేసి పెడుతుందంటే మన అన్ని మా ఆషామాషి కాదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిన ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సోనియా గాంధీ గారికి మంచాల పట్టణం, శ్రీరాపూర్ పట్టణం, మంచాల నియోజకవర్గ శాసనం రాష్ట్ర తరపు నుండి అదేవిధంగా మంచాల నియోజకవర్గం నుండి వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇప్పుడు.
ఒక బ్రిటిష్ వాడు లెక్క రఘునాథ్ గుర్తుపెట్టుకో, నువ్వు ఒక బ్రిటిష్ వాడు లెక్క, నువ్వు ఒక ఆంధ్ర వాడు లెక్క మా మంచిర్యాలకు. ఎందుకంటున్నావంటే నీ అయ్యా నీ నాయన ఏదైతే కాంట్రాక్ట్ ఉద్యోగం కోసం కాంట్రాక్ట్ పనుల కోసం మంచిర్యాల బతకనీకి వచ్చిండు. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళని ఎట్లయితే తరిమి కొట్టినామో అదే విధంగా ఆంధ్రోని ఎట్లయితే తరిమి కొట్టినామో ఖచ్చితంగా ఈ మంచిర్యాలలో నిన్ను తరిమి తరిమి కొట్టే రోజులు ముందున్నాయని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, నీ నాయన రంగపల్లి రంగపల్లి సుల్తాన్ బాద్ దగ్గర ఆయన సొంతూరు, ఆ సొంతూరు వదిలిపెట్టి ఇలా మంచిర్యాలకు వచ్చి మంచిర్యాలను ఏదో చేస్తా, మంచిర్యాలను ఏదో ఉద్ధరిస్తా అని చెప్పేసి కపట ప్రేమ ఉదయిస్తున్నావు. నీ తోటి మాకు అవసరం లేదే, చలో మంచిర్యాల నుంచి దుబాయ్. ఈ పది సంవత్సరాలు నిద్రపోయి ఉన్నావు నువ్వు, ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఎందుకు మంచిర్యాల మీద నీకు ప్రేమ కనబడుతుంది?
ప్రజాపాలన ఉత్సవంలో భాగంగా పెద్దలు మన అందరి అభిమాన నాయకులు మంచిర్యాల నియోజకవర్గ శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు గారు, డిసిసి అధ్యక్షులు శ్రీమతి కొక్కిరాల సురేఖ మేడం గారి ఆదేశాల మేరకు ఈ రోజు మంచిర్యాల పట్టణంలో పట్టణ కమిటీ ఆధ్వర్యంలో నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున మూడు వేల మందితోటి బైక్ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. అనంతరం సోనియా గాంధీకి కేక్ కట్ చేసి మరి అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పడడం జరిగింది. ఈ సందర్భంగా మేము బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళను ప్రశ్నిస్తున్నాం. అయ్యా, ఒక్క సంవత్సరం లోపల ఆరు గ్యారంటీలు మేము ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి ఎన్నికలకు ముందు చెప్పారు. చేయండి చేయండి చెప్పని ఇద్దరు కలిసి గగ్గోలు పెట్టి ప్రభుత్వం మీద మీ అక్కసంతా ఎర్ర ఎల్లగక్కుతున్నారు కదా, మేము అడుగుతున్నానికి సమాధానం చెప్పండి. ఇక్కడ ఉన్న బీజేపీ అధ్యక్షుడు రఘునాథ్ గారికి సూటిగా ప్రశ్నిస్తున్నాం. మీరు మోడీ గారు ఈ దేశంలో ప్రభుత్వం ఏర్పాటు చేయక ముందు నల్లధనం తీసుకొచ్చి ప్రతి ఒక్కరి అకౌంట్ లో పదిహేను లక్షల రూపాయలు వేస్తామన్నారు. ఎవరికన్నా ఒక్క రూపాయి వేశారని చెప్పి మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. సంవత్సరానికి నిరుద్యోగులకు రెండు కోట్ల ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి ప్రగల్భాలు పలికారు. ఈ సందర్భంగా ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారో శ్వేతపత్రం రిలీజ్ చేయాలని చెప్పి మేము కోరడం జరుగుతుంది. అంతేకాదు, ఈ దేశం డెబ్బై పర్సెంట్ వ్యవసాయం మీద ఆధారపడ్డ దేశం. ఈ వ్యవసాయం మీద ఆధారపడ్డ దేశంలో రైతులకు వ్యతిరేకంగా మూడు నల్ల చట్టాలను తీసుకొచ్చి రైతులను కూడా ఇబ్బంది పెట్టే సందర్భం మాకు తెలుసు. కానీ రైతులు పెద్ద ఎత్తున నిరసన తెలుపుతూ రోడ్లు ఎక్కినాక తోక ముడుచుకొని మళ్ళీ దాన్ని ఉపశమనం చేసుకున్న సిగ్గులేని ప్రభుత్వం ఏమైనా ఉందంటే దేశంలో అది బీజేపీ.
బీజేపీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది.
ఏ నమ్మకం కొద్దైతే తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టబెట్టిలో అందులో భాగంగా ఆరు గ్యారంటీల అమలు విషయంలో తూచా తప్పకుండా ఏడాది కాలంలోనే ప్రజా పరిపాలనలో ఆరు గ్యారంటీలను అమలు చేస్తూ ప్రజాపాలన అనేది కొనసాగడం జరుగుతుంది. ఈ మంచిర్యాల నియోజకవర్గానికి సంబంధించి పెద్దలు ప్రేమ్సాగర్ రావు గారిని ఈ మంచిర్యాల నియోజకవర్గ ప్రజలు అరవై ఆరు వేల ఓట్ల భారీ మెజార్టీతోటి గెలిపించి పట్టం కట్టినందుకు ఈ సందర్భంగా వారి కృతజ్ఞతను తెలుపుకునే విధంగా వారికి ఈ మంచిర్యాల నియోజకవర్గాన్ని తెలంగాణ రాష్ట్రంలోనే నెంబర్ వన్ స్థానంలో ఉంచే విధంగా అభివృద్ధి పనులు చేపడుతున్నటువంటి ప్రేమ్ సాగర్ రావు గారికి మేము మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఒకటి కాదు, రెండు కాదు, వందల కోట్ల రూపాయల నిధులు తెచ్చించి ఇక్కడ ఈ మంచిర్యాల నియోజకవర్గాన్ని రాష్ట్రంలో నెంబర్ వన్ స్థానంలో అభివృద్ధి పరచడం జరుగుతుంది. ఇది చూసి కొంతమంది ఓర్వలేక బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, బీజేపీ పార్టీ వాళ్ళు మరి మా ప్రేమ్ సాగర్ రావు గారి పైన నిందలేయడం, అభివృద్ధి జరగడం లేదని చెప్పేసి నిందలేయడం అనేది జరుగుతుంది. మీ కళ్ళుండి చూడండి, గత పాలకులు ఏ విధంగా పరిపాలించిందో, ఇప్పుడు మా ప్రియతమ నాయకులు ప్రేమ్ సాగర్ రావు ఏ విధంగా పరిపాలిస్తున్నారో అభివృద్ధిని చూసి మీరు మాట్లాడాలని చెప్పేసి వారికి ఇదే పలుకుతున్నాం.